హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా సింపుల్గా మిరియాల రసం చూపించబోతూ ఉన్నాను. గొంతు బాగాలేనప్పుడు, జలుబు దగ్గుగా ఉన్నప్పుడు ఈ రసం కనుక చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దామా? 4 టమాటాలు, కొంచెం చింతపండు తీసుకోండి. ముక్కలుగా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని కొన్ని వాటర్ వేసుకోండి. మామూలుగా మెదిపి రసం తీసుకోవడం కంటే ఇలా ముక్కలు ఉడికించి రసం తీసుకుంటే చాలా బాగా వస్తుంది, వేస్టేజ్ అవ్వదండి. ఇలా అంతా కూడా స్టవ్ మీద పెట్టి ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఈలోపు మిరియాలు, వెల్లుల్లి అన్నీ కూడా మనం దంచుకుందాము. మిరియాలు అనేది కల్తీయా ఒరిజినలా తెలుసుకోవాలంటే ఒక నీళ్ళల్లో మిరియాలు వేస్తే పైకి తేలితే బొప్పాయి గింజలంట, మునిగితే అసలైన ఒరిజినల్ అని చెప్తారండి. ఒకసారి టెస్ట్ చేయండి. వెల్లుల్లి, మిరియాలు, జీలకర్ర ఈ మూడు కూడా దంచి పక్కన పెట్టుకోవాలి. ఈ మిరియాలు అనేది కారం ఒకవేళ అంతా మీరు మిరియాలతోనే చేసుకోవాలి అనుకుంటే ఇంకొన్ని ఎక్కువగా వేసుకోండి. లేదు కొంచెం కారం కూడా వేస్తాము అంటే కాస్త మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర దంచుకోండి. మనం ఉడకబెట్టుకున్న టమాటా చల్లారిన తర్వాత ఇలా అంతా మెదిపి రసం తీసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది అనమాట రసం. అదే పచ్చి టమాటాలు అంతా మెదిపితే అంత రసం రాదు, అందుకే నేను ఇలా చేస్తాను. అంతా కూడా మీరు వాటర్ వేస్తూ కూడా రసం తీసి పక్కన పెట్టుకోండి. ఎప్పుడు మనకి గొంతు బాగాలేకున్నా, జలుబుగా అనిపించినా ఏం తినాలనిపించదు కదా, ఆ సమయంలో ఇలా గనక రసం చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం అన్నం అంతా కూడా ఇంకే కర్రీ తినకున్నా ఈ రసంతోనే తినేయొచ్చు. ఎప్పుడైనా నేను ఇలాగే చేస్తానండి. ఇప్పుడు అసలే సీజనల్ రైనీ సీజన్లో ఎక్కువగా వర్షాల కారణంగా ఎవ్వరు చూడు గొంతు నొప్పి, జలుబుతో బాధపడుతున్నారు కదా. ఇలా చేసుకుంటే ఇంట్లో అందరికి కూడా బాగుంటుంది. ఈ రసం అంతా కూడా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాము. ఇంకా ఏం వేస్టేజ్ అవ్వదండి, అంత రసం అంతా కూడా నేను తీసాను. వాటర్ కూడా మీరు సరిపడా చూసి తీసుకోండి. ఒక బౌల్ పెట్టేసి దానికి తగ్గ ఆయిల్ వేయండి. మనం రసం చేసుకోవడానికి తగ్గట్టుగా ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసి ఇందులో ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోండి. మనం పోపుగా ఏమైతే వేస్తామో అవన్నీ కూడా వేసేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర, ఆవాలు, అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసి వేయించుకోండి. ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి ఇవి కూడా వేసాను నేను. ఇంగువ అనేది ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేనట్లయితే స్కిప్ చేయవచ్చు. ఇలా ఎండుమిర్చి కొంచెం కరివేపాకు వేసి అంతా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదా మిరియాలు, వెల్లుల్లి, జీలకర్ర ఆ మిశ్రమం అంతా కూడా వేసేయండి. అది ఒకసారి వేసిన తర్వాత వెంటనే అడుగంటేస్తుందండి, అందుకే సిమ్లో పెట్టేసి అప్పుడు ఆ మిశ్రమం వేసిన తర్వాత కలుపుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే వెంటనే మాడిపోతుంది, అడుగంటితే టేస్ట్ అంత బాగోదనమాట. ఈ మిరియాలు ఈ మిశ్రమం వేసినప్పుడే కొంచెం పసుపు వేసేయండి. వేసేసి అంతా కూడా ఒక నిమిషం పాటు వేయించండి. ఆ వెల్లుల్లి, ఆ జీలకర్ర అంతా కూడా పచ్చివాసన పోతే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కూడా కాస్త వేగిన తర్వాత మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న రసం అంతా కూడా బౌల్లోకి వేసుకోండి. ఇలా అంతా కూడా వేసుకున్న తర్వాత దానికి తగినట్టుగా సాల్ట్ వేసుకోండి. టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసేసుకొని, నేను మిరియాలు కొంచెమే వేసాను కాబట్టి కాస్త కారం తక్కువగా అనిపించింది, అందుకే నేను కొద్దిగా కారం వేస్తూ ఉన్నానండి. లేదు అంటే మీరు మొత్తం కూడా మిరియాలతోనే చేసేసుకోవచ్చు. కాస్త కారంగా ఉంటే బాగుంటుందని వేసాను అనమాట. ఇలా కారం కూడా వేసిన తర్వాత అంతా కలిపేసుకోండి. మనకి ఎక్కువ మరగాల్సిన అవసరం లేదు, కొంచెం పొంగు వస్తే చాలు. కొత్తిమీర కూడా సరిపడా వేసేసుకొని ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత అంతా కూడా ఒకసారి కలుపుకోండి. ఒక చిన్న బెల్లం ముక్క అండి, ఇది అనేది టేస్ట్ అంతా పులుపు అన్ని బ్యాలెన్స్ చేస్తుందని వేసాను. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇంకొంచెం కొత్తిమీర లాస్ట్కి మనం దింపే ముందు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, ఎంతో సింపుల్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఏమి తినాలి అనిపించట్లేదు అనుకున్నప్పుడు ఇలా కనుక మీరు టమాటా మిరియాల రసం చేసుకుంటే చాలా బాగుంటుంది, కడుపుకు కూడా తేలికగా ఉంటుంది. అందుకే మరి ఈ యొక్క సీజన్లో మీరు ఖచ్చితంగా చేస్తారు కదా. చేసుకున్న తర్వాత టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.